పెళ్ళయ్యాక కూడా వెళ్ళాడా?
పెళ్ళయ్యాక కూడా వేసాం రిహాబ్లోకి తీసుకెళ్ళి.
వాడెక్కడోడు అసలు?
మా ఏరియాలోనే ఉంటాడు వాడు కూడా.
ఆహా. వాడేజ్ చిన్నోడేనా?
ఉమ్, ప్రీతి కన్నా వన్ ఇయర్ పెద్దోడు, కానీ చూడ్డానికి పెద్ద అబ్బాయిలాగా ఉంటాడు.
పెళ్ళి ఎట్టా చేసేసుకున్నారు వీళ్ళు అప్పుడే? ఉమ్,
అంటే ఏం జరిగిందంటే, వీళ్ళు ఏం చేశారంటే, నాకు పిల్లలు ఈ షూ ఫోటో షూట్స్ అనేది, షూటింగ్ పోవాలనేది ఇట్లా అనేది, కారుకు కారుకు నా కారు కోసం డ్రైవర్ కావాలి కదా, ఇట్లా డ్రైవర్ డ్రైవర్కి అయితే అమౌంట్ ఇవ్వాలనేసి ఇట్లా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ ఉన్నారు మమ్మీ, వాళ్ళు వస్తారు మమ్మీ అనేది, వాళ్ళని తీసుకొని పోతాను అనేది.
ఉమ్, ఉమ్. అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్.
నేను కూడా వెళ్ళేదాన్ని. అసలు వాడిని అన్న అనేది అనమాట.
ఓ.
వానికి ఒక వానికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది. వాడు మా ఇంట్లో ఏం చెప్పాడంటే, మా మరదలు ఆంటీ అని చెప్పి మా ఇంటికి తీసుకొచ్చేవాడు వాడు అబ్బాయి.
ఆ,
ఈ పిల్ల వాడిని అన్న అన్న అనేది, వికాస్ అన్న వికాస్ అన్న అనేది మా పిల్ల.
ఆ.
అసలు వాడు ఈ పిల్ల అసలు అట్లా కలుస్తారని కలలు కూడా అనుకోలేదు, ఎవరే కానీ అనుకోలేదు. అలాంటిది అసలు ఆ అబ్బాయితో ఆ,
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళు వెళ్ళిపోయి.
ఆహా, ఆర్య సమాజ్లో చేసుకున్నారు.
ఉమ్.
అదే అక్షయ్ అని ఉంటాడే ఒక అబ్బాయి,
ఆ, ఆ.
ఆ అబ్బాయి చేశాడు.
వీళ్ళేంది, వీళ్ళ వయసు ఏంది, ఏం పనులు?
అయితే వీళ్ళ వీళ్ళకి ఏం జరిగిందంటే, ఆ ఈ పిల్లకి సెక్స్ పిచ్చి, ఆ అబ్బాయికి సెక్స్ పిచ్చి అనమాట.
ఆ. ఏది వికాస్కా?
వీళ్ళిద్దరు కూడా ఆ వీళ్ళిద్దరు కలిసి ఓ రూమ్ తీసుకొని అక్కడ ఉండిపోయారు అన్నమాట ఓ రూమ్ లో.
ఆ.
అయితే నాకు అవన్నీ నాకు తెలియదు. నాకు తర్వాత వేరే అబ్బాయి చెప్ప ఫోన్ చేసి, ఆంటీ మీ అమ్మాయి ఇట్లా ఓ రూమ్ లో ఉంటుంది ఆంటీ, ఎందుకు నుంచో ఓ రూమ్స్ లోనే ఉంటుంది మీ అమ్మాయి అని చెప్పగానే నాకు కోపం వచ్చి ఎవరితో ఉంటుందంటే నాకు పేరుతో పాటు చెప్పారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్తే నేను నేను కంప్లైంట్ ఇస్తానని చెప్పాను.
ఉమ్,
కంప్లైంట్ ఇస్తానని చెప్పంగానే ఇద్దరు ఇంకా ఆ ఓ రూమ్ ఖాళీ చేసేసి ఎవరో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళిపోయారు.
ఉమ్,
అక్కడికి వెళ్తే ఫ్లాట్ లో ఉన్నారన్నమాట కొన్ని రోజులు.
ఉమ్,
అది ఆ అబ్బాయి బైక్ కి ఆ అది జీపీఎస్ ట్రాకర్ అది వేస్తారు కదా బండికి, ట్రాక్ ట్రాకరా
ఉమ్. అబ్బ, ఏదో ఉంటారు. ఆ,
జీపీఎస్ అదేదో అది వేసారన్నమాట అబ్బాయి బండికి అది ఉంటుంది.
ఆ. ఉమ్,
వాళ్ళ వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను డైరెక్ట్ గా, ఇలా ఇలా మీ అబ్బాయి మా అమ్మాయిని తీసుకొని వెళ్తున్నాడు, ఇది సంగతి అని. నాకు ఆ అబ్బాయి చాలా పెద్దోడు అనుకున్నా, నాకు ఫస్ట్ తెలియదు.
ఉమ్,
అంటే చూడ్డానికి చాలా పెద్ద అబ్బాయిలాగా ఉంటాడు అబ్బాయి.
ఏం పని చేసేవాడు ఆ అబ్బాయి మామూలుగా?
ఏమి లేదు, వాడు మొత్తం ఒళ్ళంతా టాటూస్ చేసుకున్నాడు. వాడు పెద్ద డ్రగ్ డ్రగ్స్ మొత్తం ఎడిక్ట్ అన్నమాట అబ్బాయి. ఫుల్. అప్పటికే వాడు one one and half year two times rehab వెళ్ళొచ్చాడు అబ్బాయి.
ఓహో!
అవన్నీ అవన్నీ నాకు తెలియదు. అయితే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా ఇలా మీ అబ్బాయి మా అమ్మాయి కలిసి తిరుగుతున్నారు, ఏంటి అసలు ఇదేమైనా పద్ధతేనా, మీ అబ్బాయి మా అమ్మాయి ఇద్దరు కలిసి ఉన్నారంట, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, మీ బైక్ కి అది ట్రాకర్ పెట్టారంట కదా, వెళ్ళి చూద్దాం ఒకసారి, మీరు ఎక్కడ ఉన్నారో చూడండి అని వాళ్ళ నాన్నగారు చెప్తే వాళ్ళ నాన్న చూశాడు.
హ్మ్. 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 హ్మ్.
చూసి ఆ, ఏం చేస్తాం చూసి కూడా మనం అక్కడికి వెళ్ళా కూడా మీ అమ్మాయి మేసరే మా అబ్బాయి ఆడికి వెళ్ళి కూడా ఏం చేస్తాం మనం, ఏం చేయలేము కదా, చూసి వచ్చేయాల్సిందే కదా అది ఇది అని నాకు నచ్చ చెప్పేసి ఇంటికి పంపించారు.
హ్మ్.
నన్ను ఇంటికి పంపించి వాళ్ళు వెళ్ళారు. వెళ్ళి మొత్తం అంటే వాళ్ళకి అబ్బాయి కదా, ఉమ్, వాళ్ళు నాకు నాకెవరు సపోర్ట్ లేరనమాట అప్పుడు.
హ్మ్. హ్మ్.
మా అబ్బాయి చిన్నోడు, నేను ఇంకా నేను అంతంతే.
ఓకే.
ఇంకా వాళ్ళు వెళ్ళేసి వాళ్ళ బావని వాళ్ళ అక్కని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి ఒక ఆంటీ ఉంటుంది ఆమె వాళ్ళ నాన్న అందరు వెళ్ళేసి మొత్తం వీ- ఆ, మొత్తం వీళ్ళున్న ఫ్లాట్కి వెళ్ళేసి అక్కడ అంతా వీడియోస్ తీసుకొని ఈ అమ్మాయి బ్యాగులు బ్యాగులన్నీ చెక్ చేసి ఆ బ్యాగ్లో అవి ఇవన్నీ ఏమేమో అన్ని అంటే కండోమ్స్ అంట అవి ఆ, అవన్నీ ఏమేమో పెట్టి వాళ్ళే పెట్టి అన్ని వీడియోస్ తీసుకొని ఉమ్, ఇది చేశారన్నమాట.
హ్మ్. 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 అదేలెండి. హ్మ్.
ఈ అమ్మాయిని బ్లేమ్ చేశారు.
అదే. అదే.
బ్లేమ్ చేసి ఈ ఈ అమ్మాయిని భయపడిచ్చేసారు వాళ్ళు బాగా.
అర్థమైందండి. హుహు.
భయపడిచ్చేయంగానే అంటే ఆ అబ్బాయి అయితే వీడు ఉదయలా కాదు ఎదవాడు. ఆ అబ్బాయి ఏంటంటే ఆ నెక్స్ట్ ఇంటికి తీసుకెళ్ళా కూడా ఈ అమ్మాయి కోసం మళ్ళీ పారిపోయి వచ్చాడు.
హ్మ్. హుహు.
ఆ, పారిపోయి వచ్చి అక్షయ్కి ఫోన్ చేసుకొని అక్షయ్ని తీసుకొని ఒక కారు ఇంటికి తీసుకొని మా అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు.
ఓహో! జరిగింది. ఓకే.
ఉమ్. చేసుకున్నాక ఒక టూ మంత్స్ ఇంకా ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ బయట ఉన్నారు.
హ్మ్.
అప్పుడు ఇంకా వాళ్ళ ఫాదరు వాళ్ళ మదరు ఇంకా కరోనా టైం కదా అనేసి ఇంకా ఆ,
విడిపోయిందెందుకు వీళ్ళు?
ఎందుకు విడిపోయినారో మాకే తెలియదు, ఇంతవరకు నాకే తెలియదు.
ఓహో! మీకు చెప్పలేదు. ఓకే. అసలు డైవర్స్ అయిందా? Official divorce?
Divorce ఏం కాలేదు.
ఓకే.
డైలీ కొట్టుకోవడం, డైలీ కొట్టుకోవడం, డైలీ తిట్టుకోవడం, ఏదో ఒక వి- ఈ అబ్బాయి బయటకు వెళ్తే ఈ అమ్మాయి బయటకు వెళ్ళాలంటుంది ఆ అబ్బాయితో పాటు. ఎందుకంటే ఈ అమ్మాయి కూడా డ్రగ్స్ కి అడిక్టే కదా.
అవునవును.
ఉమ్. ఆ అబ్బాయి చే- ఆ అబ్బాయి గంజాయి కొడితే ఈ అమ్మాయి గంజాయి కొట్టాలంటుంది.
హ్మ్.
ఇప్పుడు పెళ్ళైన అమ్మాయి పద్ధతిగా ఉండాలని వాళ్ళ అత్త వాళ్ళు, వాళ్ళ అత్త వాళ్ళు కొంచెం మా ఇంట్లో, ఆ, అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు మందు తాగడానికి, సిగరెట్లు తాగడానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా, అంటే వాళ్ళ అబ్బాయి చేస్తాడు కదా లైఫ్, ఈ అమ్మాయిని కూడా కొంచెం లూజ్గానే వదిలేస్తారు అన్నమాట వాళ్ళ ఇంట్లో.
హ్మ్. హ్మ్. అదేలెండి.
ఉమ్. ఆ, ఇంకా ఈమెకు నచ్చినట్లు ఆయన్ని సెలెక్ట్ చేసుకుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా అంటే ఇంట్లో ఏం చేసినా వాళ్ళు కూడా ఏం అనట్లేదు అనమాట వీళ్ళని.
హ్మ్. వాళ్ళు పట్టించుకోరు.
అండ్ ఉమ్, అంటే పట్టించుకోవడం అంటే అంటే తెలియకుండా ఏదో చేసుకుంటుంటే వాళ్ళు చూసి చూడనట్టే ఉంటున్నారు అనమాట.
హ్మ్.
అంటే వాళ్ళు ఉమ్, చేసి చెయ్యండి, మార్నింగ్ లేచి మీ పనులు మీరు రెగ్యులర్ గా చేసుకొని రెగ్యులర్ గా అది అవి హ్యాబిట్స్ ఒకటేసారి మానేయలేరు కదా, మెల్లమెల్లగా మానేసుకోండి అన్నట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కొంచెం వీళ్ళని ఆశ హాస్పిటల్ తీసుకెళ్ళి మెడిసిన్స్ ఇప్పించి, అంటే కొంచెం వాళ్ళ పేరెంట్స్ అంతా మంచిగానే చూసుకున్నారు వీళ్ళని ఇద్దరిని.
హ్మ్. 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 అదే మరీ వదిలేయలేరు కదా! ఆ!
ఉమ్. అంటే ఒకటేసారి వదిలేయలేరు కదా అడిక్ట్ అయిన వాళ్ళు, మెల్లమెల్లగా మానేసుకోండి అన్నట్టు వాళ్ళ పే- వాళ్ళు చదువుకున్నారు బాగా.
హ్మ్. అవునవును.
వాళ్ళ నాన్న లండన్ లో బీటెక్ చేశాడు వాళ్ళ నాన్న.
ఓహ్! నైస్.
ఉమ్, నేవీలో వర్క్ చేస్తారు అన్నమాట వాళ్ళ నాన్న.
హుహు.
ఆ, వాళ్ళ మదర్ కూడా కొంచెం మోటివేషన్ అని చెప్తుంటది అనమాట వాళ్ళ అమ్మ కూడా.
హ్మ్.
కొంచెం వాళ్ళు మంచిగానే వీళ్ళని, అంటే వీళ్ళని ఇబ్బంది ఏం పెట్టలేదు.
హ్మ్.
మా అమ్మాయిని కూడా చాలా బాగా చూసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
మా ఇంటికి వచ్చేది, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేది, పక్క దగ్గర దగ్గరే అనమాట.
ఓకే. హ్మ్.
కా అన్న అన్న కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంకా అన్ని అడ్జస్ట్ ఇంకా చేసుకున్నారు కదా అనేసి బాగానే ఉన్నారు.
హ్మ్.
ఇక వీళ్ళిద్దరు కొట్లాడుకోవడం ఎక్కువైపోయింది అనమాట. ఆ అబ్బాయి బయటకు వెళ్తే ఈ అమ్మాయి బయటకు వెళ్ళాలంటుంది.
హ్మ్.
ఇప్పుడు అబ్బాయిలు వెళ్తారు కదా, ఆ ఉమ్, ఆ అబ్బాయి ఏం చేసేవాడంటే ఆ అబ్బాయి ఏం చేసేవాడంటే ఈ అమ్మాయి దగ్గర ఈ అమ్మాయి వీడియోస్ అవి ఇవి చేస్తే ఈ అమ్మాయి మనీ వచ్చేవన్నమాట.
హ్మ్. హ్మ్. అబ్బాయిలు వెళ్తుంటారు. నువ్వెళ్తే నేనెళ్తాను అని. హ్మ్.
ఆ మనీ ఉన్నంత సేపు ఈ మనీ ఈ అమ్మాయిని వేసుకొని తిప్పేవాడు ఆ అబ్బాయి.
హ్మ్.
మనీ అయిపోతేనే తిప్పేవాడు కాదు. ఈ పిల్లలకేమో అదొక ఈగో అనమాట.
అదేలెండి.
ఈ అంటే అమౌంట్ ఉంటే నన్ను తిప్పుతున్నావు, నా దగ్గర పైసలు నా పైసలు వాడేసుకొని అయిపోయినాక నన్నేమో ఇంట్లో పడేసి నువ్వు తిరుగుతావు బయట అని. అంటే ఆ అబ్బాయి ఏంటంటే నువ్వు నా భార్య కదా, మనతో డబ్బులు ఉంటే మన ఇద్దరు ఇండివిజువల్గా వెళ్ళి తిరిగి రావచ్చు.
హ్మ్.
డబ్బులు లేనప్పుడు నాకంటే వాడు ఒక ఫ్రెండ్ పెడతాడు, నీ నిన్ని నా ఫ్రెండ్ దగ్గర తీసుకెళ్తే ఎట్లా ఉంటుందని ఆ అబ్బాయి అనమాట.
హ్మ్. అదేలే. అదేలే. అర్థమైంది.
ఈ అమ్మాయి వినేది కాదు, ఈ అమ్మాయికి అర్థమయ్యేది కాదు అది.
హ్మ్.
ఈ అమ్మాయి కూడా వేసుకుండేది, నువ్వు నువ్వు కూడా వెళ్ళొద్దు అనేది.
హ్మ్. హ్మ్. అదేలే.
అట్లా ఇద్దరు కొట్లు కొట్టుకునేది. ఇంకా చాలా టూ మచ్ అయిపోయింది అనమాట అది ఇంట్లో.
హ్మ్.
అందుకు ఒకసారి ఆ అబ్బాయి చేతులు మొత్తం కట్ చేసుకున్నాడు చేతులు.
అబ్బో!
ఇంకా ఆ అబ్బాయిని ఇంకా ఆ అబ్బాయి కండిషన్ చాలా ఇదిగా ఉందనేసి ఆ అబ్బాయిని తీసుకెళ్ళి రీహాబ్ చేశారు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్.
వాళ్ళే ఏసారా?
వాళ్ళే వేసాక ఈ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకున్నారు.
హ్మ్.
ఈ అమ్మాయిని కూడా
హ్మ్.
ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత ఒక త్రీ మంత్స్ అనుకుంటా, three two months three months.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ అబ్బాయి ఏదో ఫెస్టివల్ వస్తే ఆ పండగ అనేసి ఇంటికి తీసుకొచ్చారు రిహాబ్ నుంచి. ఒక టూ డేస్ టూ డేస్ ఉండిపోతాడు అనేసి.
హ్మ్.
ఆ టూ డేస్ కోసం తీసుకొస్తే ఇద్దరు కలిసి పారిపోయినారు ఇంటి నుంచి.
అబ్బో! హ్మ్.
అంటే మళ్ళీ రీహాబ్ చేస్తారని ఆ అబ్బాయిని.
అదేలే. అదేలే.
పారిపోతే ఇంకా నేనేం చేశానంటే ఇంకా బయట అక్కడ ఇక్కడ ఉండి ఎందుకు ఇది అవుతారనేసి ఇంకా నేను మళ్ళీ ఇంటికి పిలుచుకున్నా.
హ్మ్.
మా ఇంటికి వస్తే ఆ అబ్బాయి ఇక్కడ ఇంకా డబ్బులు లేవు వాళ్ళ చేతిలో.
హ్మ్.
నేనా ఇవ్వను, నేను మీకు ఏం కావాలి అన్ని అన్ని ఇంట్లో ఫుడ్ కావాలి ఏం కావాలన్నా నేను పెట్టేది అనమాట ఫుడ్ అన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఈ అబ్బాయి ఏం చేసేవాడంటే అది అదేదో స్మెల్ చూస్తారంట కదా, స్టేషనరీ షాప్ లో ఏమో దొరుకుతాయంట కదా, అది వైట్నరా వైట్నర్ వైట్నర్
ఆ! అబ్బో! అయి గూడా ఉన్నాయా? ఓకే. ఓకే. అదేలే. అదేలే. ఫెవికాల్ ఏదో ఫెవి బాండ్ ఏదో ఉంటది.
ఆ, ఆ.
ఆ!
అది కవర్ కేసుకొని స్మెల్ చూసేది ఆ మత్తు.
అబ్బో! నాటు. ఆ!
ఉమ్,
అసలయి చేసినోళ్ళు అసలు ఆళ్ళంతా మనుషులతో మాట్లాడరు ఆళ్ళు. కవర్లతో మాట్లాడుతుంటారు.
ఉమ్.
హ్మ్.
అంటే ఆ అబ్బాయి అట్లా వేసుకొని అట్లా ఆ అబ్బాయి పడుకునేవాడంట.
హ్మ్.
నాకు మనీ మనీ అడగలేడు కదా నన్ను, ఆ, మా ఇంట్లో ఉన్నారు కదా, అది అవి తక్కువ మనీలో వస్తాయి కదా, అట్లే చేసేవాళ్ళు అనమాట ఆ అబ్బాయి.
హ్మ్. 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 హ్మ్.
నేను అక్కడికి వాళ్ళిద్దరిని పోనీలే పిల్లలు కదా అనేసి ఆ, దాదాపు one lakh one lakh twenty thousand thirty thousand అయింది మొత్తం.
హ్మ్.
అరకు, లంబసింగు మొత్తం ఇక- ఇటంతా ఒక ఫిఫ్టీన్ డేస్ తీసుకెళ్ళి ట్రిప్ తీసుకెళ్ళి తీసుకొచ్చాను అనమాట.
హ్మ్. హ్మ్.
తీసుకొని వస్తే ఇంకా వెళ్ళేటప్పుడు షాపింగ్కే ఒక ఫార్టీ థౌసండ్ దాకా చేశారు ఇక్కడే ఉట్టి షాపింగ్కే.
హుహు.
ఆ, మళ్ళీ అంతా తిప్పుకొని ట్రిప్ అంతా తిప్పుకొని తీసుకొని వచ్చాను.
హ్మ్.
పోనీతి పాపం ఎంజాయ్ చేస్తారు కదా అనేసి.
హ్మ్. అదేలే కొంచెం.
వాళ్ళిద్దరిని ఉమ్, వాళ్ళిద్దరిని ఒంటరిగా వదిలేకి లేదు, వాళ్ళిద్దరు కండిషన్ లో లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని నేను నేను తీసుకెళ్ళాను. ఇంకా వాళ్ళ పేరెంట్స్ కూడా పోనీలే తీసుకెళ్ళావు కదా మంచిగా ఉన్నాడు కదా అంటే మంచిగా. ఇంటికి వచ్చాక ఆ అబ్బాయి మెడలో చైను, ఈ అమ్మాయి మెడలో తాళిబొట్టు చైను అన్ని తాకట్టు పెట్టేసాడు అబ్బాయి.
హ్మ్. హ్మ్.
తాకట్టు పెట్టేసి నాతో గొడవ పెట్టుకొని మేము వేరే ఇల్లు తీసుకుంటామని వేరే ఇంటికి వెళ్ళిపోయారు.
హ్మ్.
అక్కడ వెళ్ళి అక్కడ ఫ్లాట్ తీసుకొని అక్కడ ఉండి అక్కడ కూడా గొడవలు పెట్టుకొని ఇంకా నాకు ఏం అర్థం.
హ్మ్.
ఒకసారి అయితే నేను వెళ్ళాను మణికొండలో ఎప్పుడో తీసుకున్నాను అనమాట ఫ్లాట్.
హ్మ్. హ్మ్.
ఒకసారి వెళ్ళి సాల్వ్ చేసుకొని తీసుకొని వచ్చాను. ఇంకా సెకండ్ టైం నా వల్ల ఇంకా ఏ టార్చర్స్ ఇవన్నీ నా వల్ల కావని చెప్పేసి నన్ను వదిలేస్తే వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వెళ్ళి, అబ్బాయి వాళ్ళ ఫాదర్ వాళ్ళ మదర్ వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చుకున్నారు.
హ్మ్. పెళ్ళైనప్పుడు వీళ్ళ ఫాదర్ ఎలైవ్ ఉన్నారా?
తీసుకొచ్చుకొని ఉమ్, లేదు
వీళ్ళ ఫాదర్ ఎలైవ్ ఉన్నారా పెళ్ళప్పుడు?
లేదు మా ఆయన లేదు, ఆయన చనిపోయి సెవెన్ ఇయర్స్ అవుతుందండి, Six years అవుతుంది.
ఆ! ఓహ్! Okay. Okay. Okay.
ప్రీతి టెన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు చనిపోయారు తను.
Okay. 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 అదేలెండి.
ఉమ్, ఆయన ఉంటే ఇలా చేస్తే ఊరుకోరు కదా ఇంట్లో.
అదే ఎవరు ఊరుకుంటారు? ఏ ఫాదరు ఎవరు ఊరుకోరు.
ఆ, ఇంకొకటి నాకు నాకు కాళ్ళు చేతులు సరిగా లేవండి. నాకు కొంచెం చెప్పిందా మీకు ప్రీతి?
ఓకే. చెప్పలేదు.
ఉమ్, నాకు యాక్సిడెంట్ అయింది. అస- అంటే పెళ్లి కాకముందే యాక్సిడెంట్ అయిందనమాట.
ఆహా! ఓకే.
అందుకని మా బావ తమ్ముడికి ఇచ్చి చేశారు నన్ను పెళ్లి.
ఓకే. ఫ్యామిలీలోనే.
అయితే ఈ అమ్మాయికి అన్నీ తెలుసు, మా మమ్మీ ఇలా ఉంది, మా మమ్మీ కండిషన్ బాగలేదు, మా మమ్మీకి తోడుండాలి అని అన్నీ తెలిసి కూడా అమ్మాయి ఇలా చేస్తుంది అంటే మా అక్క వాళ్ళకి అందరికి చాలా బాధ అనమాట.
హ్మ్. హ్మ్.
అసలు అమ్మాయికి తల్లి అంటే లేదు, ఏమి అసలు ఇది లేదు, ఏం లేదని వాళ్ళకి అందరికి.
మరంతే కదండీ.
వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్నది ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కూడా.
అదే అదే అవునని చెప్పారు. ఆ!
చేసినా కూడా అక్కడ ఇంకా గొడవ అయినాక వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. అక్కడ మంచిగున్నారు.
హ్మ్.
ఇంగా ఈ అమ్మాయి ఇక్కడ ఫ్లాట్ లో ఉన్నప్పుడు గొడవ అయినప్పుడు ఒకసారి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పబ్కి వెళ్ళిపోయిందంట ఒకతే.
ఆ!
పబ్కి వెళ్ళిపోయి వేరే వాళ్ళతో, తనూజ్ అని ఒక అబ్బాయి ఉన్నాడులే, ఆ అబ్బాయితో కార్లో వచ్చి దిగిందంట.
హ్మ్. హ్మ్.
అదే ఈ అబ్బాయి చూసాడంట, అదే వాళ్ళ హస్బెండ్ చూసాడంట.
హ్మ్.
అదే ఆ అబ్బాయి మనసులో పెట్టుకొని రోజు గొడవలు వేసుకుంటున్నాడు ఆ అబ్బాయి ఈ అమ్మాయి తోటి.
హ్మ్.
ఈ పిల్ల సూసైడ్ కూడా అటెంప్ట్ చేసింది.
హ్మ్. అది చెప్పారు. రీహాబ్‌కి కూడా ఎళ్ళిందంట కదా!
ఉమ్. ఉమ్,
రీహాబ్‌లో కూడా జాయిన్ చేశారంట కదా ఒకసారి.
ఇప్పుడు మేమా?
ఆ! మీరు అదే ఆశాలో.
లేదు లేదు లేదు.
ఆశాలో ఎప్పుడు ఎళ్ళలేదా తిను?
ఎల్- వెళ్ళాము. వాళ్ళ అత్తమ్మ వాళ్ళు తీసుకెళ్లి చూపించేవాళ్ళు కదా ఆశాలో.
ఆ! ఆ! అదేలే అదేలే.
అయితే ఉమ్, ఒకరోజు ఇంట్లో చాలా టూ మచ్ చేస్తుంటే నేను మా బాబు కాల్ చేసి పట్టేసుకొని కార్లోకి వేసుకొని మా అమ్మ మా నాన్న అందరు కలిసి తీసుకుని వెళ్ళాం ఒకరోజు.
ఓకే. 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 అలానా?
చాలా టూ మచ్ చేస్తుంది. అదే ఉదయతో ఉన్నప్పుడు ఇంట్లో నుంచి బయటికి పోవాలా తిరగాలనేసి మా మీద ఎగరడం, మాతో గొడవ పెట్టుకోవడం అలా చేస్తుంది ఇంట్లో.
హ్మ్.
అంటే అమ్మాయి ఏంటంటే ఎలా తయారైందంటే ఒకరిని బ్లేమ్ చేయడం, తన బయటికి వెళ్ళడం అట్లా చేస్తుంది అనమాట.
తను వెళ్ళటం కోసం బ్లేమ్ చేసేది అందరిని.
అది తప్పు కదా అలా చేయడం.
అది చాలా తప్పు. ఆ!
నువ్వు వెళ్ళేది ఉంటే వెళ్ళు అంతే.
హ్మ్. హ్మ్.
అంతేకాని ఒకరిని బ్లేమ్ చేయడం, వాళ్ళ తమ్ముని పట్టుకొని వాడు మంచోడు.
హ్మ్.
అసలు ఆ అబ్బాయి మా బాబు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు, కాలేజ్ ఏందో ఇంట్లో ఏందో అంతకు మించి ఫ్రెండ్ కూడా ఒకడే ఒక ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి ఒకడే ఒక ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మమ్మీ డాక్టర్ అన్నమాట.
హ్మ్.
ఆ అబ్బాయి తప్ప ఎవరు ఫ్రెండ్షిప్ లేదు మా అబ్బాయికి ఎక్కువ.
హ్మ్. హ్మ్.
అబ్బాయిని పట్టుకుని నువ్వు తాగుతావు, నువ్వు స్మోక్ చేస్తావు, మందు తాగుతావు, ఇట్లాంటివన్నీ మాట్లాడితే ఆ పిల్లడికి ఏమనిపిస్తుంది చెప్పండి?
హ్మ్. హ్మ్. అదేగా. ఆ!
అట్లా అందరినీ ఇది చేస్తుంది అన్నమాట ఆ అమ్మాయి.
చెప్పాను. హ్మ్.
అందరిని గ్రిప్ లో పెట్టుకోవాలని చూస్తుంది.
హ్మ్.
ఇంట్లో వాళ్ళని కూడా అంతే, వీడియోలు తీసేది.
హ్మ్.
మనం ఎవరితో మాట్లాడేటప్పుడు ఏమైనా ఉంటాయి కదా, మాట్లాడేటప్పుడు అలాంటివన్నీ వీడియోస్ తీసుకొని పెట్టుకునేది, మనల్ని బ్లేమ్ చేయడం అలా చేస్తుంది అన్నమాట.
హ్మ్. వీడియోస్ ఎందుకు తీసుకునిద్దలా?
అమ్మాయి అట్లా చేస్తుంది అంటే మనల్ని బ్లేమ్ చేయడానికి,
ఓకే. ఆహ్,
తను బయటకు తిట్టడానికి మనం పంపించకపోతే మనల్ని బ్లేమ్ చేస్తుంది అన్నమాట అట్లా.
అదేలే అదేలే అర్థమైంది. అర్థమైంది.
ఆ
ఆ! ఎందుకు అసలు ఈ పనులు?
చాలా అమ్మాయి చాలా టూ మచ్ గా బిహేవ్ చేస్తుందండి ఇంట్లో మమ్మల్ని.
హ్మ్.